నేను అద్దంటే తింటదా ఇది? ఇగో గోలేసుకో లీలా.
ఏ, నాకు గోలద్దు నీళ్ళద్దు ఇప్పుడు, నాకంత సవసవ అంటుంది, పానం అంతా ముడిచినట్టు అవుతుంది.
గో పోతావా బయట పోతావా?
ఏ ఆగు జరిచిపోరు రేకు నన్ను, ఇంకో చెద్దరుంటే తీసుకురా, చలి పెడుతుంది.
గోలేసుకోయే. అద్దంటే మరి రోజు ఇంట్లో పెంచుకుంటావానే? పడు.
ఏ నాకు అద్దు.
నీకు సిల్క చెప్పినట్టు చెప్పిన పోగానే దుంకుతీ లట్కన్లా. నీ దుంకా దిక్కది గడకెత్తి. నీ అసంటోళ్ళు ఒక్క 2 నెలలకు రాదు ఈత, మేము 2 నెలలు 3 నెలలు నేర్చుకోవాలి ఈత అంటే. ఉత్తరం అనుకున్నావు ఈత అంటే. ఇగో వేసుకోవాలి.
తిరుపతి లేరా? ఇంట్లో సప్పుడు చేయరు.
ఏందే
గీడున్నారా? అది ఏంద్రా చెదరు కప్పుకుంది? జ్వరం వస్తుందా?
కూర్చో.
అంత పానం అంతా సలసల అనిపిస్తుంది.
బాగా జ్వరం వచ్చింది కదా పోడా.
అదేం చేసింది తెలుసా నీకు?
ఇక పిల్లగాడు మా చెప్పిండు కానీ నువ్వు బావి కాడికి తోలుకపోవడు అవసరమా ఈత కొట్టడానికి?
అవ్వ నాకు అవసరమానే దీన్ని తీసుకుపోడు? దీనికి ఎవరు చెప్పిర్రట్నే అన్ను వాదన ఏందని ఇది నా ఇంట్లో బాధించుడు.
అవునా, నీకు ఎవరు చెప్పిర్రే?
నాకు బాగానే చెప్పిండు అత్తమ్మ.
చెప్పుడు మాటలు పట్టుకొని పోతే మంచిగా ఉందా ఇప్పుడు బాగోతాం? తోట తోట కోసుకుంటున్నావు, మెడ కోసుకుంటున్నావు అనుకున్నావా?
లేదత్తమ్మ, పొద్దుగాల బావ వచ్చి అక్కని తీసుకొని పోయినా, నేను ఈత నేర్పించుకొని వచ్చిన అని చెప్పిండు.
తొవ్వంట పోయేటోని పిలిచి అడిగితే నువ్వు మరదలు పోతే ఆడోటి పరాశకం ఆడిండు. అది ఇంట్లోనే ఉండి అది చెర్రకైందా?
మరి నాకెందుకు అట్లా చెప్పిండు అత్తమ్మ?
పూర్వం ముచ్చట ఈయన ఉన్నారా?
నేనే ఉన్నాను.
అబ్బా నాకు ముచ్చట అర్థమైంది అవ్వ. పొద్దున్న నేను పొలం కాడ గొంగ పూర్వం అందరు కలిసి ఈత కొట్ట తీసుకుపోమన్నారు నన్ను. ఏ నేను బెరిచిన పొలం తీసుకుపోని చెప్పిన పని అని చెప్పిన. ఆయన వచ్చిర్రు ఇంటికి, దీనికి పోగేసిర్రు.
మరి బావ ఎందుకు చెప్పిండు?